Welcome to D five news. Kakinada జిల్లాలోని పరిశ్రమల శాఖలో ఇద్దరు కృష్ణులున్నారు. వారిద్దరికీ ముడుపులు కడితే చాలు పారిశ్రామిక వాడల్లో ఆడింది ఆటగా పాడింది పాటగా మారిందనే విమర్శలు ఉన్నాయి. కాకినాడ, పెద్దాపురం, తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం ఇండస్ట్రియల్ సెజ్లు ప్రమాదాలకు కేరఫ్ అడ్రస్గా మారాయి. ఒక్క ఫ్యాక్టరీలో కూడా భద్రతా ప్రమాణాలు పాటించరని అంటున్నారు. పదకొండు రోజుల వ్యవధిలో నలుగురు కార్మికుల ప్రాణాలు పోయాయి. ఇద్దరు వాకలపూడి పారిశ్రామిక వాడలో ముందు మరణించారు. అప్పుడే అధికారులు కళ్ళు తెరిచి ఉంటే మరో ఇద్దరి ప్రాణాలు కాపాడేవారు. అలా జరగకపోవడంతో సర్పవరంలో మరో ఇద్దరు మరణించారు. ఈ నేపథ్యంలో పరిశ్రమల శాఖలు అక్కడ అవినీతి అవకతవకలపై d5 news ప్రత్యేక కథనం. కాకినాడలోని వాకలపూడి పారిశ్రామిక వాడలో ప్యారీ షుగర్ రిఫైనరీ పరిశ్రమలో ఇటీవల జరిగిన ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. దీనిపై కలెక్టర్ సీరియస్ అయి ఫ్యాక్టరీని మూసివేయమని ఆదేశాలు జారీ చేశారు. అయితే పరిశ్రమల శాఖలో ఇద్దరి కృష్ణుల కారణంగా ఫ్యాక్టరీ మూసివేసినా వారికి నష్టం కలగకుండా వెనక గేట్ నుంచి కార్యక్రమాలు యథాతథంగా సాగిపోయాయనే విమర్శలు వచ్చాయి. నిరంతరం భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయో పరిశీలించవలసిన అధికారులు అస్సలు పట్టించుకోరని, నెల నెల ముడుపులు తీసుకుని వెళ్లిపోవడం షరామామూలేనని కార్మికులు అంటున్నారు. అందువల్లనే ప్రమాదాలు తీవ్రస్థాయిలో జరుగుతున్నాయని అంటున్నారు. వాకలపూడి పారిశ్రామిక వాడలో ఇద్దరు మరణించి పదకొండు రోజులు కాకుండానే సర్పవరం పారిశ్రామిక వాడలోని టైకీ ఫార్మా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలింది. దీంతో భవనం పైకప్పు కూలి మరో ఇద్దరు మరణించారు, నలుగురు గాయపడ్డారు. మొదటిది విచారణ జరుగుతుండగానే రెండోది జరగడంతో కలెక్టర్ సీరియస్ అయ్యారు. అయితే వారికి నష్టపరిహారం ప్రకటించారు. కార్మికుల ప్రాణాలను ముందుగా కాపాడడం చేత కాకపోతే ఇన్ని వేలు లక్షల రూపాయలు జీతాలిచ్చి వారికి హోదాలిచ్చి ఉద్యోగాలు కల్పించడం ఎందుకు? ప్రజాధనం వృధా కదా అంటున్నారు. ఎలాగో వీరు భద్రతా చర్యలు తీసుకోరు, సెజ్లకి రారు, పరిశీలించరు. అలాంటప్పుడు దిష్టిబొమ్మల్లా సంతాపాలు ప్రకటించడానికి పరిశ్రమల శాఖ అధికారులు ఎందుకని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎలాగపోతే నష్టపరిహారం ఇస్తున్నారు కదా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్మికుల ప్రాణాలు కాపాడవలసిన అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పరిశ్రమల్లో ప్రత్యక్షంగా ఒకటి పాయింట్ రెండు లక్షల మంది, పరోక్షంగా రోజుకి లక్షల మంది కూలీలుగా పనిచేస్తుంటారు. చాలా మంది కాంట్రాక్టు, సబ్ కాంట్రాక్టు లేబర్గా రోజువారీ విధులకు వచ్చి వెళ్తుంటారు. కాకినాడలో ప్రమాదకర అమోనియా, క్లోరిన్, సైక్లో హెక్సేన్, ప్రోఫైన్ రసాయనాలు వాడే కర్మాగారాలు ఉన్నాయి. వీటిల్లో ఏమైనా ప్రమాదం జరిగితే ఇక్కడ కార్మికులకే కాదు, ఆ విషవాయువులు గాలిలో కలిస్తే చుట్టుపక్కల ప్రజల ప్రాణాలకి ప్రమాదమనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఏకంగా ఎల్పిజి, నేచురల్ గ్యాస్, పెట్రోలియం ఉత్పత్తుల ప్రాంగణాలున్నాయి. ఇవన్నీ కూడా అక్కడ పనిచేసే కార్మికుల ప్రాణాలకే కాదు, చుట్టుపక్కల నివాస ప్రాంతాల ప్రజలకు ప్రమాదమేనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ ఇద్దరు కృష్ణులు ఇచ్చే రిపోర్టుల ఆధారంగానే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే వారికన్నీ తెలిసిన కింది స్థాయి రిపోర్టులు కరెక్ట్గా లేకపోతే వారు కూడా ఏమీ చేయలేరని అంటున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక లెక్క ప్రకారం నూట ఇరవై నాలుగు కర్మాగారాలు, పరిశ్రమల ప్రాంగణాల్లో లోపాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అయినా సరే అక్కడ భద్రతా చర్యలు చేపట్టడం లేదు. అన్నింటికి మించి నిపుణుల బృందం గుర్తించి ఇచ్చిన నోటీసులను ఎవ్వరూ లెక్క చేయడం లేదు. ఎందుకంటే ఇద్దరు కృష్ణులు తమ వెంట ఉన్నారనే ధైర్యంతో అక్కడ ఫ్యాక్టరీల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రతి పారిశ్రామిక వాడలో ఒక గ్రూప్ ఏర్పడడం, వారి ద్వారా ముడుపులు చెల్లించడం రివాజుగా మారిందనే విమర్శలున్నాయి. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ దందాలు ఎక్కువగా జరిగేవని అంటున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవహారమంతా గుంభనంగా ఉంది. అందుకే పాత లోపాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని అంటున్నారు. పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు ఏమంటారంటే, పరిశ్రమలు, కర్మాగారాల్లో నిరంతరం తనిఖీలు చేస్తున్నామని అంటున్నారు. ఏళ్లనాటి యంత్రాలు పూర్తి సామర్థ్యంతో పనిచేయవని చెప్తున్నారు. అలాంటి వాటిని గుర్తించి తక్షణం మార్చమని చెప్తున్నారని చెప్తున్నారు. అలా మార్చని కంపెనీలపై ఎటువంటి చర్యలు తీసుకున్నారంటే సమాధానాలు ఉండటం లేదు. ప్రమాదం జరిగిన తర్వాత ఆ ఫ్యాక్టరీని మూసివేయడం, నోటీసులు ఇవ్వడం, పరిహారాలిచ్చి నోళ్లు మూయించడం, ఈ తెర వెనుక తతంగాలన్నీ సీరియల్గా జరిగిపోతున్నాయి. అందువల్ల ముందుగా నోటీసులిచ్చి ఊరుకుంటున్నారు తప్ప ఫ్యాక్టరీలను మూసివేసే చర్య లేవని అంటున్నారు. పదకొండు రోజుల వ్యవధిలో రెండు ప్రమాదాలు జరిగి నలుగురు ప్రాణాలు కోల్పోతే సంబంధిత అధికారులు స్పందించలేదనే విమర్శలు వచ్చాయి. తర్వాత తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహించి వదిలేశారని అంటున్నారు. పారిశ్రామిక వాడల్లో ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడమే కార్మికుల కొంప ముంచుతుందని నెటిజన్లు అంటున్నారు. ప్రభుత్వం తరపున పనిచేయవలసిన అధికారులు అడ్డదారులు తొక్కడం వల్ల విలువైన కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందు కాపాడకుండా తర్వాత పరిహారాలిచ్చి వాళ్ళ నోళ్లు మూయిస్తున్నారని విమర్శిస్తున్నారు. ఈ నలుగురు కార్మికుల మృతికి పరిశ్రమల శాఖాధికారులు బాధ్యత వహిస్తారా అని ప్రశ్నిస్తున్నారు.